హలో ఆల్, నమస్తే అందరికీ. Welcome to Chaithri Stories. Idli వేసిన తర్వాత ఇడ్లీ పిండి అంతా అతుక్కొని వాష్ చేయడానికి ఇబ్బంది అవుతుందా? యా, నాకు కూడా అలాగే అయ్యిందనమాట. సో నేను ఈ టిప్ ఎక్కడో చూశాను, ఫాలో అయ్యాను అనమాట. నాకు వర్క్ అయింది, మీకు కూడా షేర్ చేసుకుందామని షేర్ చేస్తున్నాను. టిష్యూ తీసుకోండి. టిష్యూ అంటే పలచటిది కాదు, బౌంటీ టిష్యూ. సో అది తడిపేసేసి అట్లా ప్లేట్ మీద అరేంజ్ చేసేసుకోండి. అరేంజ్ చేసేసుకున్న తర్వాత మనం రెగ్యులర్గా ఎట్లా అయితే ఇంకా ఆ ఇడ్లీ ప్లేట్స్లో పిండి వేసేస్తామో అలాగే వేసేసేయాలి. ఇంకా అంత పిండి అంతా వేసేసుకున్న తర్వాత మామూలుగా ఇంక ఇడ్లీ పాత్రలో పెట్టేస్తాం కదా, యాజ్ యూజువల్గా అలా పెట్టేసేయటమే అనమాట. ఇంకా ఇడ్లీలు ఉడికిన తర్వాత మనము కొంచెం వేడి తగ్గిన తర్వాత ఈజీగా వచ్చేస్తాయి. రాకపోతే ఇట్లా స్పూన్తో ఇట్లా పైకానండి, ఇంకా వచ్చేస్తాయి అనమాట. సో టిష్యూ అయితే ఇడ్లీకి ఏం అతుక్కోదు, అది హామ్ ఏమి ఉండదు, మన బొజ్జులోకి అయితే ఏం వెళ్ళదు. సో ఇంకా మొత్తం ఇంక ఇడ్లీలు తీసేసుకున్న తర్వాత ఒకసారి ప్లేట్ చూడండి. ఇప్పుడు కడుక్కోవటం చాలా ఈజీ అనమాట. ఒకసారి మీరు కూడా ఇది ట్రై చేసి మీకు ఎలా వర్క్ అయిందో చెప్పండి.